కొడాలి నాని ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి. ఐదేళ్ల పాటు YSRCP అధికారంలో ఉండగా ఆయన నోటికి బాగా పని చెప్పారు, నోటికి వచ్చినట్టు మాట్లాడారు. దాని కారణంగా కొందరు మనసులు దెబ్బతిన్నాయి. దానికి తోడు ఆయన మీద అనేక రకాలుగా విద్వేషం పెంచుకుని ఉన్నారు. కానీ ఇప్పుడు ఆయన ఆరోగ్యం బాగోలేదు, ఆసుపత్రి పాలయ్యారు, ఆయనకి మెరుగైనటువంటి వైద్యం అందించాల్సి ఉంది అనేటువంటి సందర్భంలో తమ విద్వేషాన్ని సోషల్ మీడియా సాక్షిగా ప్రదర్శిస్తున్నటువంటి తీరు విస్మయకరంగా ఉంది. ఎవరైనా ఒక మనిషి కష్టంలో ఉన్నారు అంటే వాళ్ళు శత్రువులైనా సరే ఆ కష్టాల నుంచి గట్టెక్కాలని ఆశించడం మానవత్వం. ఇప్పుడు సమాజంలో అలాంటి పరిస్థితి కొరవడుతుంది అనడానికి కొడాలి నాని ఉదంతం ఒక ఉదాహరణ. కొడాలి నాని అనారోగ్యం సాక్షిగా ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక సెక్షన్ అనేక రకాలుగా విద్వేషాన్ని వెదజల్లుతున్నటువంటి వైనం చాలా ఆశ్చర్యకరంగా కనిపిస్తుంది. ఇది ఎక్కడో సోషల్ మీడియాలో అనామకులు సాగించేటువంటి ప్రచారం అనుకుంటే ఒక ఎత్తు, కానీ ఆంధ్రజ్యోతి లాంటి పత్రిక కూడా కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి గురించి ఓవర్ యాక్షన్ చేస్తుందా అనేటువంటి అనుమానం కలుగుతుంది. కొడాలి నానికి అసలు సర్జరీయే సాధ్యం కాదని, ఆయన ఆరోగ్య పరిస్థితి పూర్తిగా విషమించిందని, ఆయన ఇక కోలుకునే అవకాశమే లేదని అన్నట్టుగా ఆంధ్రజ్యోతి హడావిడి చేస్తున్నటువంటి వైనం అత్యంత విషాదకరమైనటువంటి వ్యవహారం. ఒక మనిషి ఆరోగ్య సమస్యతో ఉన్నప్పుడు త్వరగా కోలుకునే అవకాశం ఉంది అన్నట్టుగా చెప్పడం ద్వారా వైద్యులు కూడా అందరిలోనూ కాసింత విశ్వాసాన్ని ప్రోగు చేసే ప్రయత్నం చేస్తారు. కానీ ఇప్పుడు ఆంధ్రజ్యోతి అందుకు విరుద్ధంగా సాగుతోంది. కొడాలి నాని వాస్తవానికి ఏఐజీలో సర్జరీ చేయించుకునే అవకాశం ఉంది. సర్జరీ చేస్తామని ఏఐజీ వైద్యులు చెప్పినప్పటికీ మెరుగైన వైద్యం కోసమే కుటుంబ సభ్యులు ఆయన్ని ముంబై తరలించారు. బీచ్ కాండీ ఆసుపత్రిలో ఆయనకి వైద్యం అందించబోతున్నారు. అక్కడే ఆయనకి సర్జరీ జరగబోతోంది. ఇదేమీ కొత్త కాదు. గతంలో ఇప్పుడు అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజు ఉదంతంలోనూ కూడా ఇదే జరిగింది. ఆయన హైదరాబాద్లోనే అదే ఏఐజీలో అనారోగ్యంతో ఆసుపత్రి పాలయ్యారు. అప్పుడు ఆయనకు కూడా గుండెకి సంబంధించి తీవ్రమైన సమస్య వచ్చింది. కానీ ఆయన కూడా ఏఐజీ కన్నా ముంబైలో బెటర్ అనేటువంటి ఉద్దేశంతో అక్కడికి తరలి వెళ్ళారు. ఆయన్ని కూడా హుటాహుటీన ముంబైకి తరలించారు. ముంబైలో బీచ్ కాండీలోనే ఆయనకి శస్త్రచికిత్స జరిగింది. గుండెకి open heart surgery Breach Candy ఆసుపత్రిలోనే రఘురామకృష్ణరాజు చేయించుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ రాజకీయాల్లో యాక్టివ్గా కొనసాగుతున్నారు. ఇది ఇప్పుడు మళ్ళీ కొడాలి నాని ఇప్పుడు ఏఐజీలో తనకి సర్జరీ చేసేటువంటి అవకాశం ఉన్నప్పటికీ, అక్కడ డాక్టర్ సోమరాజు లాంటి పెద్ద పెద్ద డాక్టర్లు ఉన్నప్పటికీ ముంబైని ఎంచుకోవడం వెనక అనేక రకాల కారణాలు ఉండుండొచ్చు. కానీ ఆయన ముంబైకి తరలి వెళ్ళడమే, ఇక ఆయన ఆరోగ్య పరిస్థితి విషమించిందన్నట్టుగా, ఆయన ఇక కోలుకునే అవకాశమే లేదన్నట్టుగా కొందరు చిత్రీకరిస్తున్నటువంటి తీరు అత్యంత బాధాకరమైనటువంటి వ్యవహారం. సోషల్ మీడియాలోనే కాకుండా ప్రధాన స్రవంతి మీడియాగా చెప్పుకునేటువంటి వాళ్ళు కూడా ఇలాంటి కథనాలు ఇస్తున్నటువంటి వైనం విస్మయకరంగా కనిపిస్తుంది. ఈనాడు ఒకవైపు సంయమనం పాటిస్తూ కథనాలు ఇస్తుంటే ఆంధ్రజ్యోతి అందుకు విరుద్ధంగా సాగుతున్నటువంటి వైనం, గతంలో కొడాలి నాని ఏబిఎన్ని, ఆంధ్రజ్యోతిని, రాధాకృష్ణని విమర్శించిన దానికి ఇప్పుడు ప్రతీకారం తీర్చుకునేటువంటి పరిస్థితికి దిగజారారా అనేటువంటి సందేహాల్ని కలిగిస్తుంది. మరి కారణం ఏమైనప్పటికీ కూడా ఒక మనిషి, ఆయన ఒక నాయకుడు, ప్రత్యర్థి పార్టీ నాయకుడు, అనారోగ్యంతో ఆసుపత్రి పాలయ్యి మెరుగైన వైద్యం కోసం మరో చోటకి షిఫ్ట్ చేసినప్పుడు ఆయనకి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్య మీద పుకార్లు షికార్లు చేసేలా కథనాలు ఇస్తున్నటువంటి తీరు మాత్రం తెలుగునాట జర్నలిజాన్ని కొత్త పుంతలు తొక్కిస్తున్నట్టుగా కనిపిస్తుంది. భవిష్యత్తులో మరి ఎంతమంది ఆరోగ్య విషయాల్లో ఇలాంటి తీరుని ఇతర మీడియా సంస్థలు అనుసరిస్తాయో, తమకు గిట్టనటువంటి వాళ్ళు ఆసుపత్రి పాలైతే అలాంటి సందర్భాల్లో ఈ రీతిలో తమ వ్యతిరేకతను, తమ విద్వేషాన్ని చాటుకునే దానికి దిగజారుతారో చూడాల్సి ఉంది మరి.